అరే ఏమైందిరా? పిడిచి వచ్చిందారా?
అరే అరే నీళ్ళరా వాడు గుడ్డు కుట్టుకెళ్ళారు నేను గుడ్డు. అరే నీళ్ళరా నీళ్ళరా.
పిడిచి వచ్చిందా?
అన్న గుడ్డు కుక్కెల కాదే, ఈ బిర్యానీ టేస్ట్ మంచిగా ఉంది.
గుడ్డు తట్టిందా?
అరే ఏంద్రా నువ్వు గిట్లా తిను. నేను గుడ్డు తట్టిందేమో నేను అనుకున్నా కుట్టుకెలా.
అరే నేను పిడిచి వచ్చింది అనుకున్నారు నాయన.
అరే వీనికి
ఎప్పుడు మటన్ చికెన్ తిని బోరు కొడుతుందట మా దోస్తులకు. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో అదిరిపోయే ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో, మెతుకు విరగకుండా మసాలా అడగంటకుండా మొత్తం క్లియర్గా చెప్తాను.
పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకండి.
అర్ధగంట ముందు బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకుందాం.
బాస్మతి బియ్యం పాత అయితే ఇరగకుండా మెతుకు ఇరగకుండా మంచిగా వస్తాయి. బాస్మతి బియ్యం రెడీ అయ్యా. కొత్తిమీర నవీను. ఇవి 2 సార్లు కడిగి పక్క పెట్టేసుకుందాం.
ఎగ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం.
ఉప్పు, నూనె, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు దంచుకున్న.
ఇంట్లో దంచుకొచ్చిన గరం మసాలా,
ఇప్పుడు మసాలాలు చూద్దాం. స్టార్ పువ్వు, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గ, సాజీరా.
రాత్రి ఇంట్లో తోడేసిన పెరుగు.
గంటే కూడా.
మొదటగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం.
ఇప్పుడు ఈ గుడ్లు ఉడికిన తర్వాత పొట్టు మంచిగా రావాలంటే నిమ్మకాయ పిండుకోవాలి.
గుడ్డు పడుతుంది గుడ్డు పడుతుంది.
ఎవరి లంగా గుడ్డు మొత్తం మింగిన వారా ఒకటేసారి అమాంతం మింగిన వారా గుడ్డు.
ఇది గుడ్డు పడి తీయమంటే చూసిరా ఫ్రెండ్స్, గుడ్డు పడి తీయమంటే గుడ్డు తింటాడు సాటికేడు.
గుడ్లకు కూడా కాట్లు పెట్టుకుందాం, మంచిగా ఫ్రై అవుతుంది.
పొయ్యి ముట్టించుకొని బిర్యానీ అంట పెట్టుకుందాం. నూనె, పసుపు, కారం, ఉప్పు వేసుకొని గుడ్లను ఫ్రై చేద్దాం.
ఇప్పుడు మనము నూనె పోసుకుందాం.
కొద్దిగంత పసుపు వేసుకుందాం.
గుడ్లకు సరిపడా కారం వేసుకుందాం.
గుడ్లకు సరిపడా ఉప్పు వేసుకుందాం.
ఆయిల్ గరం అయింది, గుడ్లను ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. చిటాపట చిటాపట.
ఆయిల్ బాగా గరమైంది.
నువ్వు కలుపుతుండు కర్ణాటక.
కలుపు బాబా, ఎందుకు లేట్ చేస్తున్నావు?
అరే ఏంట్రా
ఆకలి అయితే లేదా? బిర్యానీ టైం ఈ పార్క్ అయిపోయింది. బిర్యానీ గుడ్లు బాగా ఫ్రై అయినాయి, ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం.
స్మెల్ బాగా వస్తుంది.
గుమగుమల స్మెల్ బాగా వస్తుంది. కానీ గుడ్లు ఇప్పుడు తీయగానే ఫస్ట్ మన హ్యాండ్ ఓవర్ పెట్టుకుందాం. మళ్ళా మన ఆడున్నాడు వచ్చాడో ఇంకో గుడ్డు లేపేస్తాడు.
కలర్ మాత్రం సూపర్ అయినారా.
స్మెల్ అదురు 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 స్మెల్.
మళ్ళా తినబుద్ధి అవుతున్నాయి కానీ మా వాడు ఒకటి తిన్నాడు ఇట్లా తక్కువ అవుతున్నాయి.
ఇప్పటిదాకా తిన్నదానికంటే ఇది తింటే ఇంకా రుచిగా ఉంటుంది.
ఆహా, నీ దగ్గర ఉంచం
వద్దురా నాయన,
ఇదే
నాన్న ఇప్పుడు పక్కకి
ఇప్పటికే తక్కువ.
ఆయిల్లో ఫస్ట్ మసాలాలు వేసుకుందాం. కలుపు.
కలుపు బా.
మసాలాలు మంచిగా ఫ్రై అవుతున్నాయి. అట్లనే పచ్చడి పచ్చిమిర్చి వేద్దాం.
పచ్చిమిరపకాయ పచ్చగా కూడా కర్రీ ఉంటాయా?
పచ్చనే ఉంటాయి.
నైస్గా సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఏమైందిరా, ఇది మండుతలేదా?
అంటే
ఆడ బండి
గ్యాస్ అయిపోయిందిరా.
గ్యాస్ అయిపోయిందిరా.
సన్నా కట్ చేసుకున్నా ఉల్లిగడ్డలు వేసుకుందాము.
రాఘవేంద్ర తీస్తున్నావు. గుమ గుమ వాసన మాత్రం.
లో ఫ్లేమ్
ఎప్పుడో నూరి పెట్టిన అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
అంటే ఇలా నూరలే.
సరిపడే కారం. ఆ మామ డాన్స్ చేస్తుండే, దింపుతుండే గండే.
గిరగిర తిప్పుతుంది, గిరగిర.
దింపు,
రాత్రి తోడేసుకున్న పెరుగు వేసుకున్నాం.
కలుపు, బాగా కలుపు. ఇప్పుడు ఇందాక గోలించుకున్నా గుడ్లు వేసుకుందాం. వాసన పెరిగాయన గింతకమ్మ వస్తుందిరా వాసన.
మళ్ళా గడ్డ పెరుగు రాత్రి వేసింది కదా నా.
తోడేసే పేరు కదా,
గుడ్లకు మంచిగా పట్టాలి ఈ మసాలా.
అట్లయితేనే బిర్యానీకి బాగా టేస్ట్ వస్తుంది.
గుడ్లకు రాదా?
గుడ్ల కూడా వస్తుంది.
ఇంటికాడ దంచుకొచ్చిన మసాలా.
గుడ్లకు మసాలా మంచిగా పట్టింది. ఇప్పుడు దించి పక్కకు పెట్టుకుందాం.
గుమ గుమ
గట్టిగా మంచిగా పట్టుకో. ఫ్రై అయిన గుడ్లను పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏసరు వచ్చేదాకా నీళ్ళను మరగబెట్టి కరెక్ట్ రాలే.
ఫ్రై అయిన గుడ్లు పక్క పెట్టుకుందాం తీసుకొని. ఇప్పుడు మన బాస్మతి రైస్ ఉడకడికి సరిపడా నీళ్లు పోసుకొని ఎసురు పెట్టుకుందాం.
మస్తు చెప్పినావు.
గ్యాస్ ఫుల్ పెట్టు పెట్టు. డక్కన్ లగావు.
ఇది నాకు డక్కలిపోయేదు.
ఎసరు వేసుకున్న నీళ్ళల్లా ఉప్పు మంచిగా వేసుకోవాలి. అట్లయితేనే బిర్యానీ మంచిగా ఉంటుంది. ఎసరు పెట్టుకున్న నీళ్ళల్లా ఉప్పు గట్టిగా వేయాలి. ఉప్పు గట్టిగా ఉంటేనే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసేయి.
మూత పెట్టుకుందాం పట్టు.
ఎసరు పెట్టిన నీళ్ళల్లా నూనె జర్రంతా నిమ్మకాయ జర్రంతా విండుకుంటే మెతుకు ఇరగకుండా మంచిగా వస్తుంది. నిమ్మకాయ కూడా విండురా. రైట్, మూత పెట్టేసేయి.
ఈసారి
ఎసరు వచ్చింది. నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఇంట్లో 70% ఉడికేదాకా వేసుకుందాం. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుతుండాలి, లేకపోతే కింద ఉన్నది మాత్రమే ఉడుకుతుంది.
ఏమని
నువ్వు చెప్పినప్పుడు నేను లేని చిన్న. రైట్, మూత పెట్టు. ఇంకొక 5 నిమిషాల్లో అయితే
చలో, 75% ఉడికింది. దీన్ని దించి పక్కన పెట్టుకొని మళ్ళా బిర్యానీ అండి పొయ్యి మీద పెట్టుకుందాం.
బట్టయిరా
ఇప్పుడు ఈ గ్రేవీ ఎగ్స్ని పక్కకు పెట్టుకుందాం. ఇంట్లో కొద్దిగా అంత ఉంచి లేయర్స్ లేయర్స్ వేస్తే
బిర్యానీ బాగా వస్తుందా?
బిర్యానీ బాగా వస్తుంది. మొత్తం రైస్కి మసాలా కూడా అంటుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
ఓకే,
నువ్వు రైస్ వేస్తుండు.
ఇందులో అంటకుంటే రే.
ఇప్పుడు బాస్మతి రైస్ని లేయర్స్ లేయర్స్ వేసుకుందాం. వేసేయి. అది ఒక లేయర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళా ఈ గ్రేవీ
ఇందాక మనం పక్క తీసుకున్న గ్రేవీ పైన వేసుకుందాం.
ఎగ్స్ని పైన వేసుకుందాం. అట్లనే కొత్తిమీర, పుదీనా, హెల్దీగా ఉండడానికి ఫుడ్ కలర్ కాదు, క్యారెట్ జ్యూస్ పోసుకుందాం. కొత్తిమీర, పుదీనా,
పుదీనా, కొత్తిమీర.
క్యారెట్ జ్యూస్ కొద్ది కొద్దిగా పైన ఒకసారి వద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళొక లేయరింగ్ వేసుకుందాం. ఈ క్యారెట్ జ్యూస్ పోసుకొని మంచి దమ్ము పెట్టుకుందాం. ఇప్పుడు ఈ తడిపిన తువాల అండి మీద పెట్టి దమ్కి ఇద్దాం. రైట్, మంట పెట్టేసేయి. దీని మీద ఏదైనా వెయిట్ పెట్టి దమ్కి ఇచ్చేద్దాం ఒక 5 మినిట్స్. బిర్యానీ రెడీ అయిపోయింది. పటు ఆ మూత తీసి చూద్దాం ఇప్పుడు.
ఆహాహా,
బాబా బాబా బాబా,
వావ్ వా వాసన అదిరిపోతుంది, గుమగుమ వాసన. ఆహా,
మెల్లిగా కడుపు నిండిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లుందో చెప్దాం.
రోజు రెస్టారెంట్ పోదాం అనుకున్నాం కానీ రెస్టారెంట్ కంటే అద్భుతమైన బిర్యానీ చేసి పెట్టిన Egg biryani. ఈ బిదాకు నేను ఫిదా అయిపోయాను రా.
అయిపోయాను. ఇప్పుడు మా దోస్తుగాడు రెడీ చేసిన Guddu biryani తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పుదాం. తమ్ముడు తిన్న తమ్ముడు.
ఇగో ఒక్క మెతుకు కూడా ఇరిపోకుండా
బాబా బాబా బిర్యానీ మాత్రం నీ బిర్యానీ ఫిదా అయిపోయాను రా.
తిను. ఇగో ఒక్క మెతుకు కూడా ఇరిపోకుండా ఎట్లా చూసిరా.
ఇంత మంచి బిర్యానీ లైఫ్ లో
పూలు పూలు.
మామ లూడో గేమ్ లో ఓడిపోయినా బాధలే కానీ అన్ని కమ్మడి బిర్యానీ వండి పెట్టినా మామ.
తిను.
రెస్టారెంట్లో కూడా ఇంత మంచి టేస్ట్ బిర్యానీ దొరకదు, నేను తినలే. అరే
ఏమైందిరా ఏమైందిరా?
తమ్ముడు ఏమైంది రే?
అన్నా అనే బిర్యానీ రెస్టారెంట్ లో కూడా అంత మంచిగా ఉందన్నా.
మెల్ల లేచి కూర్చొని తిను.
తిను తిను. అరే ఇంకో గుడ్డ ఎక్కువేరా.
దా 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 మెల్ల తింటా, నీకు ఇంకో గుడ్డు కూడా ఇస్తుంది తిను. వేడి వేడి బిర్యానీలో ఉల్లిగడ్డ ముక్క కొరక తిందాం. ఆహాహా,
అమ్మో అద్భుతం.
నిజంగా ఆ గుడ్డు మాత్రం నూనెలో గోరుడేమో కానీ మసాలా మస్తు రేటు.
గుడ్డు అప్పటిదానికి
గుడ్లకు ఘాటు పెట్టుకుంటే ఇట్లా మంచిగా లోపల కూడా ఫ్రై అయిపోతుంది.
ఏ బాగుంది, మస్తు చేసినావు బిర్యానీ.
ఇట్లా గుడ్డును సుంచుకొని ఇట్లా అన్నంలో పెట్టుకొని అబ్బా
అన్నా ఈ బిర్యానీ జీవితంలో కూడా తింటా అనుకోలేదే.
చింతామే.
తిను తమ్ముడు తిను. ఏమైందిరా బిర్యానీ అమోఘం.
అద్భుతంగా ఉంది. బాబా సూపర్.
పెద్ద బుక్క. అద్భుతం.
కోడిగుడ్డు బిర్యానీ రెండు కలిపి పెడితే నోట్లే.
ఈ Egg biryani recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
మన Cooking garage ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి.
గంట గట్టి కొట్టి ఆన్లో పెట్టుకోరి.
ఈ వీడియో ఇంకా ఇంతే. బాయ్.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు కలుద్దాం.
బాయ్.
బాయ్.